హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ కంప్లీట్ చేసుకున్నాం కదా. stitching కంప్లీట్ అయ్యాక బ్లౌజ్ బ్యాక్ పార్ట్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. నెక్ దగ్గర అలాగే ఈ డైమండ్ షేప్కి హ్యాండ్స్ దగ్గర ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ అయితే స్టిచ్ వేశాను. ఇక్కడ బటన్ని కాకుండా డోరీని అలాగే లత్కన్స్ని ఇలా సింపుల్గా డిజైన్ చేశాను ఫ్రెండ్స్. ఫ్రంట్ పార్ట్లో బస్ట్ ఎక్కువగా ఉండడం వలన క్రింది వైపున షేప్ బెల్ట్ని అయితే ప్లేస్ చేశాను. బస్ట్ క్రిందికి జారకుండా ఫిట్టింగ్ నీట్గా ఉండడం కోసం ఫ్రంట్ పార్ట్లో వీ నెక్ని అయితే డిజైన్ చేశాను. ఈ ప్రిన్సెస్ కట్ షేప్ దగ్గర కూడా ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని స్టిచ్ వేశాను. ఫ్రంట్ పార్ట్లో బస్ట్ ఎక్కువగా ఉన్నప్పుడు క్రిందికి జారకుండా ఉండాలి అంటే ఇలా షేప్ బెల్ట్ని యాడ్ చేస్తే ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఫ్రంట్ పార్ట్లో హుక్స్ బెల్ట్ దగ్గర అలాగే సైడ్ జాయింట్ దగ్గర కూడా ఇలా క్రాస్గా మనం డాట్ని స్టిచ్ వేసుకుంటే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. ఇలా perfect fitting రావాలి అంటే బ్లౌజ్ని ఏ మెథడ్లో స్టిచ్ వేసుకోవాలో డీటెయిల్డ్గా ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. ఫ్రంట్ పార్ట్లో వీనెక్ కదా, నెక్ వెడల్పు 3.75 ఇంచెస్, ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను. టోటల్గా 4 ఇంచెస్కి నెక్ వెడల్పు వస్తుంది. ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ 7.5 ఇంచెస్కి మార్క్ చేసుకుని వి షేప్ని కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా ఈ విధంగా డిజైన్ చేశాను. మీకు స్ట్రైట్గా కావాలన్నా స్ట్రైట్గా మార్క్ చేసుకోండి. నెక్స్ట్ బ్యాక్ పార్ట్లో ఇలా రౌండ్ షేప్ పై వైపున 3 ఇంచెస్కి ఖర్చును వదిలేసి 3 ఇంచెస్కి రౌండ్ షేప్ని మార్క్ చేశాను. కింది వైపున హాఫ్ ఇంచ్ని వదిలేసి నెక్ డైమండ్ షేప్ కోసం 6 ఇంచెస్ వరకు నెక్ డీప్ తీసుకున్నాను. ఇక్కడ నెక్ డీప్స్ అన్ని కస్టమర్ చాయిస్ అనమాట. కరెక్ట్గా ఈ 6 ఇంచెస్ మిడిల్లో 3 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇలా ఫస్ట్ క్రాస్గా డైమండ్ షేప్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కొంచెం కర్వ్ షేప్ రావాలి కదా, అందువల్ల పై వైపుకి ఒక పావు ఇంచ్కి మార్క్ చేసుకొని ఈ పావు ఇంచ్ దగ్గర టచ్ అయ్యే విధంగా అంటే మిడిల్లోకి మార్క్ చేసుకోవాలి. 4 ఇంచెస్ కదా, 4 ఇంచెస్ మిడిల్లోకి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ కూడా కరెక్ట్గా 4 ఇంచెస్ మిడిల్లోకి ఇలా మార్క్ చేసుకొని ఆ మార్కింగ్ దగ్గర ఇలా కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా మార్క్ చేసుకోవాలి. అంటే నేను పిక్లో చూపించిన నెక్ వచ్చేసి కొంచెం కర్వ్ షేప్లో డైమండ్ ఉంది, అందువల్ల ఇలా కర్వ్ షేప్ డైమండ్ నీట్గా రావాలి అంటే ఈ విధంగా మార్క్ చేసుకొని కట్ చేసుకుంటే కరెక్ట్గా మనకి పిక్లో ఎలా ఉందో సేమ్ అదే విధంగా నెక్ షేప్ అయితే రెడీ అవుతుంది. చూసారా? నెక్స్ట్ ఈ మిడిల్లో ఇక్కడ కట్ చేసుకొని కొంచెం కర్వ్ షేప్ రావాలి కదా, పావు ఇంచుకు మాత్రమే కర్వ్ షేప్ ఇచ్చాను. మీకు హాఫ్ ఇంచుకి కొంచెం ఈ కర్వ్ షేప్ ఎక్కువ కావాలి అంటే హాఫ్ ఇంచ్ వరకు తీసుకోవచ్చు. నేనైతే పావు ఇంచుకి ఇలా ఈ కర్వ్ షేప్ని అయితే మార్క్ చేశాను. ఇక్కడ నెక్ డీప్ ఫస్ట్ కొంచెం చిన్నగా ఇచ్చాను, కానీ క్లయింట్ కొంచెం పెద్దగా కావాలన్నారు, అందువల్ల ఈ విధంగా డిజైన్ చేశాను. చూసారా? బ్యాక్ పార్ట్లో పై వైపున బోట్ షేప్, క్రింది వైపున ఈ డైమండ్ షేప్ ఇలా కర్వ్ షేప్ వచ్చేలా డిజైన్ చేశాను. బ్యాక్ పార్ట్ని అయితే ఇలా కట్ చేశాను. ఫ్రంట్ పార్ట్ వీ నెక్ కదా, వీ నెక్ని కూడా ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ కాబట్టి ఓపెన్ సైడ్ ఇలా ప్లేస్ చేసుకుని వీ నెక్ను కూడా కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా ఈ విధంగా డిజైన్ చేశాను. ఇక్కడ కూడా నెక్ డీప్ మీ ఇష్టం, 6.5 ఇంచెస్ కావాలంటే 6.5 ఇంచెస్ మార్క్ చేసుకోండి. నేనైతే 7.5 ఇంచెస్ వరకు మార్క్ చేశాను. ఇక్కడ ఈ శారీకి మ్యాచ్ అయ్యే విధంగా ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని ఇలా రెడీ చేశాను. ఇక్కడ శారీలో ఈ కలర్ ఉంది, అందువల్ల ఈ కలర్ క్లాత్తో ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ కోసం పైపింగ్ క్లాత్ని రెడీ చేసుకున్నాను. ఫస్ట్ బ్యాక్ నెక్కి, నెక్స్ట్ ఫ్రంట్ నెక్కి, హ్యాండ్స్ పార్ట్కి ఇన్విజిబుల్గా పైపింగ్ని స్టిచ్ చేయడం కోసం ముందుగా ఈ డోరీస్ రైట్ సైడ్కి రావడం కోసం ఇలా డోరీస్ని ప్లేస్ చేసి, అంటే మిడిల్లోకి కరెక్ట్గా డోరీస్ రైట్ సైడ్కి రావాలి. అందువల్ల పై వైపున రౌండ్ నెక్కి, కింది వైపున డైమండ్ నెక్కి మిడిల్లో హాఫ్ ఇంచ్ గ్యాప్ ఇచ్చాను కదా, ఆ ప్లేస్లో ఈ డోరీస్ని కరెక్ట్గా ప్లేస్ చేసుకొని వీడియోలో చూపించిన విధంగా ఫస్ట్ ఒక రఫ్ స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత మనం కటింగ్లో పావించి ఖర్చుని ఇచ్చాం కదా, అదే ఖర్చును తీసుకుంటూ ఈ పైపింగ్ క్లాత్ని ఇలా ప్లేస్ చేసుకుని నేనైతే డబుల్ ఫుట్తోనే ప్లేస్ చేసి స్టిచ్ వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ ఈ కార్నర్లో కరెక్ట్గా టర్న్ తిరగాలి అంటే ఈ పైపింగ్ క్లాత్కి అక్కడక్కడ టక్స్ని ఇవ్వాలి. ఇలా టక్స్ని ఇవ్వడం వలన ఈ పైపింగ్ క్లాత్ ఈజీగా టర్న్ అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ నెక్ షేప్ కొంచెం కర్వ్ షేప్ ఉంది కదా, కర్వ్ షేప్ కరెక్ట్గా రావడం కోసం ఈ షేప్ ఎలా ఉందో సేమ్ అలానే స్టిచ్ వేసుకోవాలి. ఎక్కడ క్లాత్ను లాగకూడదు, ఫ్రీగా మూవ్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. ఈ కర్వ్ షేప్ దగ్గర ఒకవేళ నీట్గా రాలేదు అనిపిస్తే ఈ పైపింగ్ క్లాత్కి ఒక టక్స్ అక్కడక్కడ టక్స్ ఇస్తే నీట్గా టర్న్ అవుతుంది. ఈ కార్నర్స్ నీట్గా మనకి తెలియాలి అంటే మార్కర్తో ఇలా మార్క్ చేసుకొని ఇలా టర్న్ చేసుకుంటే మనకి నెక్ షేప్ అనేది నీట్గా వస్తుంది. పైపింగ్ కూడా ఇన్విజిబుల్గా కరెక్ట్ ఖర్చుతో రెడీ అవుతుంది. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా ఒక లైక్ ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వలన మన వీడియోస్ మరి కొంతమందికి రీచ్ అవుతాయి, అందరికీ యూస్ఫుల్ అవుతుంది కదా ఫ్రెండ్స్. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. మీరు స్కిప్ చేశారు అంటే నేను చెప్పే వాల్యుబుల్ టిప్స్ అనేది మిస్ అయిపోతారు. కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇక్కడ పావించి ఖర్చును తీసుకోవాలి. ఈ కార్నర్స్ కరెక్ట్గా మనకి తెలియడం కోసం ఇలా మార్క్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ నేను డబల్ ఫుట్తోనే స్టిచ్ వేస్తున్నాను, సింగిల్ ఫుట్తో స్టిచ్ వేయట్లేదు ఫ్రెండ్స్. చాలా ఈజీగా మనం నార్మల్ పాదంతోనే ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని స్టిచ్ వేసుకోవచ్చు. ఈ కార్నర్లో ఈ పైపింగ్ క్లాత్కి అక్కడక్కడ టక్స్ ఇచ్చాము అంటే నీట్గా టర్న్ అవుతుంది. ఇలా టక్స్ని ఇస్తూ పావించి ఖర్చును మాత్రమే తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ ఖర్చులు ఏ మాత్రం మీరు ఎక్కువ తీసుకున్నారు అంటే నెక్ షేప్ అనేది మారిపోతుంది. సపోజ్ మీరు తక్కువ తీసుకున్నారనుకోండి, ఒక సైడ్ నెక్ పెద్దదిగా ఒక సైడ్ నెక్ చిన్నదిగా వచ్చేస్తుంది అనమాట. నెక్ షేప్ ఎలా ఉందో పావించి ఖర్చులు తీసుకుంటూ లైనింగ్ క్లాత్కి ఈ విధంగా స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్లో వీ నెక్ కదా, ఇలా మార్క్ చేసుకుంటే రెండు సైడ్స్ నెక్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ లైనింగ్ క్లాత్కి ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని స్టిచ్ వేసేటప్పుడు కరెక్ట్గా పావించి ఖర్చును మాత్రమే తీసుకోవాలి. ఇక్కడ వీనెక్ అనేది కొంచెం కరువు షేప్ ఉంది కదా, కరువు షేప్కి సాగే గుణం ఉంటుంది, అందువల్ల ఫ్రీగా మూవ్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. ఏ మాత్రం మీరు ఈ క్లాత్ని కానీ క్రింది వైపున నెక్ క్లాత్ని కానీ గట్టిగా లాగారు అంటే క్రాస్ ఉండడం వలన సాగుతుంది. కాబట్టి ఫ్రీగా మూవ్ చేస్తూ కరెక్ట్గా పావించి ఖర్చును మాత్రమే తీసుకుంటూ ఇలా స్టిచ్ వేసుకోవాలి. చూసారా, ఈ విధంగా స్టిచ్ వేసుకొని ఫ్రంట్ పార్ట్ నెక్ కూడా పైపింగ్ క్లాత్ని రెడీ చేసుకోవాలి. ఫ్రంట్ ఓపెన్ కాబట్టి చూసారా వి షేప్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్లో ప్రిన్సెస్ కట్ షేప్ ఉంది కదా, అక్కడ కూడా ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ కోసం ఇలా మార్క్ చేసుకుంటే టూ సైడ్స్ మనకి ఎదురెదురుగా వస్తాయన్నమాట. ఇలా ప్లేస్ చేసుకుని ఈ ఫ్రంట్ సైడ్ ఉంది కదా, అక్కడ ఆల్రెడీ మనం ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాము. కరెక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసుకొని పావు ఇంచు ఖర్చును కరెక్ట్గా తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ పావు ఇంచు కంటే ఒక్క పాయింట్ ఎక్కువ తీసుకున్నా ఇబ్బంది లేదు. మనం తిప్పి స్టిచ్ వేసినప్పుడు కరెక్ట్గా హాఫ్ ఇంచ్ అనేది వస్తుందన్నమాట. ఇక్కడ కూడా కర్వ్ షేప్ ఉంటుంది కాబట్టి గట్టిగా లాగకూడదు, ఫ్రీగా మూవ్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ నేను పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఈ వీడియో చూస్తూ ఇలాంటి బ్లౌజ్ వచ్చినప్పుడు చాలా ఈజీగా నీట్ ఫినిషింగ్ వచ్చేలా బ్లౌజ్ని మీరు కూడా స్టిచ్ చేసుకుంటారనే ఉద్దేశంతో చాలా డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికైతే ట్రై చేస్తున్నాను. ఒక క్లాత్కి ఎంత ఖర్చు అయితే తీసుకుంటున్నామో సేమ్ అదే విధంగా సెకండ్ సైడ్ ఫ్రంట్ పార్ట్ కూడా అదే ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఎక్కడ క్లాత్ను లాగకూడదు, ఫ్రీగా మూవ్ చేస్తూ ఈ విధంగా ఈ రెండు పీసెస్కి ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ హ్యాండ్స్ పార్ట్ కూడా ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని రెడీ చేసుకోవాలి. ఇక్కడ లైనింగ్ క్లాత్కి జాయింట్ అయితే ఉంది. జాయింట్ని యాడ్ చేసుకున్న తర్వాత లైనింగ్ క్లాత్ రాంగ్ సైడ్ అంటే ఈ హ్యాండ్స్కి లైనింగ్ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్కి జాయింట్ వేసుకున్న తర్వాత రైట్ సైడ్ మన వైపుకు రావాలి. అటు సైడ్ ప్లేస్ చేసుకుని క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకున్నాను కదా, అదే ఖర్చును తీసుకుంటూ స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఒక హ్యాండ్కి క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకున్నాను కదా, అదే విధంగా సెకండ్ హ్యాండ్ కూడా పైపింగ్ క్లాత్ని ఇలా స్టిచ్ వేసుకోవాలి. కరెక్ట్గా ఖర్చులు తీసుకోవాలి. మనం కటింగ్లో ఎంత ఖర్చులు అయితే ఇచ్చామో అదే ఖర్చులు తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఈ విధంగా బ్యాక్ పార్ట్ నెక్ దగ్గర, ఫ్రంట్ పార్ట్ నెక్ దగ్గర, ప్రిన్సెస్ కట్ షేప్ దగ్గర, హ్యాండ్స్ పార్ట్కి ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని లైనింగ్ క్లాత్కి స్టిచ్ వేసుకున్నాం కదా. నెక్స్ట్ ఒరిజినల్ క్లాత్కి ప్లేస్ చేసుకొని ఎలా తిప్పి స్టిచ్ వేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. First original cloth right side lining క్లాత్ని ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. వీడియోలో నేను ఎలా అయితే ప్లేస్ చేశానో సేమ్ ఇదే విధంగా ప్లేస్ చేసుకొని ఇక్కడ ఈ లైనింగ్ క్లాత్ అటు ఇటు మూవ్ అవ్వకుండా పిన్స్ని సెట్ చేసుకోవాలి. నెక్ షేప్ అనేది అటు ఇటు అస్సలు మూవ్ అవ్వకూడదు, కరెక్ట్గా రావాలన్నమాట. ఆ విధంగా ప్లేస్ చేసుకొని ఇక్కడ మనం పైపింగ్ క్లాత్ని స్టిచ్ వేసేటప్పుడు ఒక స్టిచ్ కనిపిస్తూ ఉంటుంది, ఆ స్టిచ్ పైననే స్టిచ్ వేసుకోవాలి. దీనిలో రైట్ సైడ్కి థ్రెడ్ని టర్న్ చేసుకోవాలి కదా, ఈ థ్రెడ్ అనేది స్టిచ్లోకి రాకుండా ఈ థ్రెడ్ని ఇటు మూవ్ చేసుకుంటూ ఇక్కడ పైపింగ్ ఎలా ఉందో పైపింగ్ పైన మాత్రమే స్టిచ్ రావాలి. ఏ మాత్రం ఇక్కడ ఆల్రెడీ స్టిచ్ వేస్తున్నాం కదా, ఈ స్టిచ్కి కొంచెం అటు ఇటు వచ్చినా కూడా పైపింగ్ నీట్గా రాదనమాట రైట్ సైడ్కి. కాబట్టి ఇక్కడ పైపింగ్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఏ మాత్రం మీకు షేప్ అవుట్ అయ్యింది అని అంటే పైపింగ్ కూడా ఎక్కువ తక్కువలు వచ్చేసి నీట్ ఫినిషింగ్తో రైట్ సైడ్కి రాదనమాట. కాబట్టి మనం ఆల్రెడీ స్టిచ్ వేసి ఉంటాం కదా, ఆ స్టిచ్ పైననే స్టిచ్ వేసుకోవాలి. క్లాత్ని కొంచెం కూడా అటు ఇటు లాగకూడదు. నీట్గా ఇలా ప్లేస్ చేసుకొని ఇక్కడ నెక్ షేప్ అనేది స్ట్రైట్గా లేదు, కొంచెం కరువు షేప్ ఉంది కాబట్టి ఆ కరువు షేప్ కరెక్ట్గా వచ్చేలా ప్లేస్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. గమనిస్తున్నారా ఫ్రెండ్స్? ఇలా నీట్గా ఇలా నెయిల్తో టచ్ చేస్తూ కరెక్ట్గా నెక్ షేప్ అనేది అంటే ఈ పైపింగ్ అనేది రైట్ సైడ్కి నీట్గా వస్తుందా లేదా ఇలా ఫింగర్తో టచ్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. గమనిస్తున్నారా ఫ్రెండ్స్? ఇలా నీట్గా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ నెక్ షేప్ కొంచెం కరువు షేప్ ఉంది కదా, ఆ కరువు షేప్ కరెక్ట్గా వచ్చేలా ప్లేస్ చేసుకోవాలి. ఈ మిడిల్లో ఈ థ్రెడ్ ఉంది చూసారా, ఈ థ్రెడ్ కరెక్ట్గా రైట్ సైడ్కి రావాలి. ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు ఈ థ్రెడ్ పైన స్టిచ్ రాకూడదు. ఇలా నీట్గా స్టిచ్ వేసుకుంటూ రావాలి. నెక్ షేప్ అనేది కరెక్ట్గా ప్లేస్ చేసుకుంటూ ఈ రౌండ్ షేప్ కూడా ఇలా పర్ఫెక్ట్గా రావాలన్నమాట. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ పిన్స్ని రిమూవ్ చేసి ఈ మిడిల్లో ఒరిజినల్ క్లాత్ని చూసారా, ఈ నెక్ దగ్గర ఈ ఎక్స్ట్రా క్లాత్ని అంతా కట్ చేసుకొని నెక్స్ట్ టక్స్ని ఇవ్వాలి. అసలు ఈ పైపింగ్ అనేది నీట్గా వచ్చిందా లేదా ఒకసారి ఈ విధంగా చెక్ చేసుకోవాలి. చూసారా, ఇలా చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే ఈ ఒరిజినల్ క్లాత్ని చుట్టూ కట్ చేసుకోవాలి. ఒకవేళ ఈ పైపింగ్ క్లాత్ అనేది రైట్ సైడ్కి కరెక్ట్గా రాలేదు, కొంచెం ఎక్కువ తక్కువలు వచ్చాయి అని అంటే ఈ స్టిచ్ పైననే మళ్ళీ ఇంకొక స్టిచ్ వేసుకొని కరెక్ట్గా నెక్ షేప్ వచ్చేలా స్టిచ్ వేసుకోవాలి. ఆ తర్వాతే ఒరిజినల్ క్లాత్ని అంటే ఎక్స్ట్రా ఒరిజినల్ క్లాత్ని కట్ చేసుకోవాలి. నాకైతే ఈ పైపింగ్ నీట్గా రైట్ సైడ్కి వచ్చింది, ఎక్కువ తక్కువలు అస్సలు రాలేదు. సపోజ్ మీకు ఎక్కువ తక్కువలు వచ్చాయి అంటే ఇక్కడే మళ్ళీ ఇంకొక స్టిచ్ వేసుకొని తర్వాత ఇలా తిప్పి స్టిచ్ వేసుకోవాలి. అప్పుడే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఈ కార్నర్స్లో ఇలా టక్స్ని ఇవ్వాలి. ఖచ్చితంగా టక్స్ని ఇస్తేనే ఈ నెక్ షేప్ అనేది నీట్గా వస్తుంది. కార్నర్స్లో ఖచ్చితంగా టక్స్ని ఇవ్వాలి. ఇక్కడ టక్స్ని ఇచ్చేటప్పుడు మనం ఆల్రెడీ స్టిచ్ వేసున్నాం కదా, ఈ స్టిచ్కి కొంచెం గ్యాప్తో టక్స్ని ఇవ్వాలి. ఏ మాత్రం మనం వేసిన స్టిచ్కి దగ్గరగా టక్స్ని ఇచ్చారు అంటే రైట్ సైడ్కి క్లాత్ అనేది కట్ అయిపోతుంది. కాబట్టి కొంచెం కేర్ఫుల్గా టక్స్ని ఇవ్వండి. నెక్స్ట్ ఈ మిడిల్లో మనం థ్రెడ్ని ప్లేస్ చేసాం కదా, ఆ థ్రెడ్ని పట్టుకొని ఇలా నైస్గా రైట్ సైడ్కి టర్న్ చేసుకుంటే నెక్ షేప్ అనేది ఇలా పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారా ఎంత పర్ఫెక్ట్గా నెక్ షేప్ అనేది రైట్ సైడ్కి టర్న్ అయిందో. పైపింగ్ కూడా ఇన్విజిబుల్గా ఇలా రెడీ చేశాక నెక్స్ట్ లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ని రెడీ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని రెడీ చేయడం కోసం original cloth right side, lining cloth wrong side మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని ఫస్ట్ ఇక్కడ నెక్ షేప్ ఎలా ఉందో పైపింగ్ ఉంది కదా, ఈ పైపింగ్ చివరికి ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఇలా పైపింగ్ పక్కనే స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఒక ఫ్రంట్ పార్ట్కి స్టిచ్ వేసుకున్న తర్వాత సేమ్ అదే విధంగా సెకండ్ ఫ్రంట్ పార్ట్కి కూడా స్టిచ్ వేసుకొని ఇక్కడ ఒరిజినల్ క్లాత్ ఉంది కదా, ఇక్కడ ఈ ఒరిజినల్ క్లాత్ని కట్ చేసుకొని నీట్గా ఈ నెక్ షేప్ దగ్గర టక్స్ని ఇవ్వాలి. టక్స్ని ఇచ్చేసి నెక్స్ట్ ఈ లైనింగ్ క్లాత్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని పైపింగ్ పక్కనే పై వైపున స్టిచ్ వేసుకొని నెక్స్ట్ ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్కి యాడ్ చేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న ఒరిజినల్ క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ను కూడా ఈ పైపింగ్ని రెడీ చేసుకున్న తర్వాత బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకోగానే రైట్ సైడ్కి పైపింగ్ పక్కనే చివరికి స్టిచ్ వేసుకోవాలి. సేమ్ అదే విధంగా ఈ ఫ్రంట్ పార్ట్లో కూడా ఇలా లైనింగ్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని ఈ పైపింగ్ పక్కనే పై వైపున స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ను కూడా రెడీ చేసుకున్న తర్వాత చూసారా, బ్యాక్ పార్ట్ ఇలా రెడీ అయింది. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని కూడా రెడీ చేశాను. చూసారా, నెక్ షేప్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. హ్యాండ్స్ పార్ట్ కూడా ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని స్టిచ్ వేసుకున్న తర్వాత చూసారా, హ్యాండ్స్ పార్ట్ కూడా రెడీ అయింది. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్లో ఈ ప్రిన్సెస్ కట్ షేప్ కూడా ఇలా పర్ఫెక్ట్గా ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని రెడీ చేశాను. నెక్స్ట్ shapebelt స్టిఫ్గా ఉండడం కోసం ప్యాంట్ క్లాత్ తీసుకున్నాను. ప్యాంట్ క్లాత్ పై వైపున ఒరిజినల్ క్లాత్ పై వైపున లైనింగ్ క్లాత్ని ప్లేస్ చేసుకోవాలి. ఇలా ఫ్రంట్ పార్ట్లో బస్ట్ ఎక్కువగా ఉన్నప్పుడు షేప్ బెల్ట్ని వీలైనంత స్టిఫ్గా స్టిచ్ వేసుకోవాలి. నాకు ఇక్కడ ఒరిజినల్ క్లాత్లో సఫిషియెంట్గా క్లాత్ లేదు, అలాగే లైనింగ్ క్లాత్లో కూడా సఫిషియెంట్గా క్లాత్ లేదు. అందువల్ల ప్యాంట్ క్లాత్ తీసుకొని క్రింది వైపున ప్యాంట్ క్లాత్ని ప్లేస్ చేశాను. నెక్స్ట్ షేప్ బెల్ట్ని స్టిచ్ వేసేటప్పుడు ఒక షేప్ బెల్ట్కి మనం ఏ స్టిచ్ అయితే వేస్తున్నామో సెకండ్ shapebelt కూడా అదే స్టిచ్ వేసుకోవాలి. నేను కట్ చేసేటప్పుడు ఈ లైనింగ్ క్లాత్కి ఫ్రంట్ సైడ్ రెండు ఎదురెదురుగా వచ్చేలా టక్స్ వచ్చాయి కదా, ఆ రెండు టక్స్ పాయింట్స్ని ఎదురెదురుగా ప్లేస్ చేసుకుని ఒక షేప్ బెల్ట్కి మనం ఏ స్టిచ్ అయితే వేస్తున్నానో సెకండ్ shapebelt కూడా అదే స్టిచ్ వేసుకుంటే రెండు షేప్ బెల్ట్స్ ఒకే హైట్లో వస్తాయి. ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు షేప్ బెల్ట్స్ అనేది పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత నేను కటింగ్లో క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను కదా, అదే ఖర్చుతో స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఈ లైనింగ్ క్లాత్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని చివరికి ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఫస్ట్ ఈ 3 లేయర్స్ని ఇలా ప్లేస్ చేసుకుని క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చుతో స్ట్రైట్గా స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ లైనింగ్ క్లాత్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని ఒరిజినల్ క్లాత్ చివరికి ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు లైనింగ్ క్లాత్ ఈజీగా బ్యాక్ సైడ్కి వెళ్ళేలా నెయిల్తో రబ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఈ బ్యాక్ సైడ్కి ఈ క్లాత్ని ప్లేస్ చేసుకొని ఇక్కడ ఈ లైనింగ్ క్లాత్ ఎలా ఉందో సేమ్ అలానే స్టిచ్ వేసుకోవాలి. ఒక క్లాత్కి ఏ స్టిచ్ అయితే వేస్తున్నామో సెకండ్ క్లాత్ కూడా అదే స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేయడం వలన మనకి రెండు షేప్ బెల్ట్స్ ఒకే హైట్లో వస్తాయి. ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటాం కాబట్టి ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు రెండు షేప్ బెల్ట్స్ ఒకేగా రెడీ అవుతాయి. ఎక్స్ట్రాగా ఉన్న ఈ లైనింగ్ క్లాత్ ప్యాంట్ క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ లైనింగ్ క్లాత్ కరెక్ట్గా ఉంది కదా, చూసారా రెండు షేప్ బెల్ట్స్ ఎంత పర్ఫెక్ట్గా రెడీ అయ్యాయో. ఇలా షేప్ బెల్ట్స్ రెడీ చేసుకున్న తర్వాత ఇలా కరెక్ట్గా రావాలన్నమాట. నెక్స్ట్ ఈ ఫ్రంట్ పార్ట్లో ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని యాడ్ చేశాక సెకండ్ సైడ్ ఫ్రంట్ పార్ట్కి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు ఇచ్చాను కదా, అదే ఖర్చును మార్క్ చేసుకుని ఆ మార్కింగ్ పైననే ఈ ప్రిన్సెస్ కట్ సెకండ్ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ని ప్లేస్ చేసుకుంటూ హాఫ్ ఇంచ్ ఖర్చును కరెక్ట్గా తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. చూసారా, ఖర్చును కరెక్ట్గా తీసుకుంటేనే ఫ్రంట్ పార్ట్లో ఈ ప్రిన్సెస్ కట్ షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. చూసారా, క్రింది వైపున కానీ పై వైపున కానీ ఎక్కువ తక్కువలు అస్సలు రాలేదు. ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటూ ఇలా స్టిచ్ వేసుకుంటే చూసారా ఫినిషింగ్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇలా ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ స్టిచ్ పక్కనే సెకండ్ స్టిచ్ని స్టిచ్ వేసుకోవాలి. ఇలా మనం పేపర్ని బేస్ చేసుకొని ఫ్రంట్ పార్ట్లో ఈ ప్రిన్సెస్ కట్ షేప్ని ఇలా కట్ చేసుకుంటే బస్ట్ ఎక్కువగా ఉన్నప్పుడు ఈ మెథడ్లో స్టిచ్ వేసుకోండి, పట్టినట్టు లేకుండా చాలా నీట్గా ఫిట్టింగ్ అయితే వస్తుంది. ఫ్రంట్ సైడ్ ఒక 1 ఇంచ్ వరకు ఖర్చు ఇచ్చాను కదా, అంటే క్రింది వైపున 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను. ఆ 1 ఇంచ్ని నేను అలాగే ఉంచేసాను, ఎందుకంటే ఇక్కడ హాఫ్ ఇంచ్ ఖర్చుతో క్రాస్గా ఒక డాట్ని స్టిచ్ వేస్తాను కాబట్టి, అంటే ఫ్రంట్ పార్ట్లో బస్ట్ ఎక్కువ కాబట్టి ఈ ఫ్రంట్ సైడ్ ఇలా డాట్ని స్టిచ్ వేశాను. చూసారా కప్ షేప్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. నెక్స్ట్ క్రింది వైపున షేప్ బెల్ట్ని ఈ విధంగా ప్లేస్ చేసుకొని కరెక్ట్గా మనం కటింగ్లో పాదమించి ఖర్చునిచ్చాను కదా, అదే ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటూ స్టిచ్ వేసుకుంటేనే ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. క్రింది వైపున పాదమించి ఖర్చుతో ఈ షేప్ బెల్ట్ని ఈ ఫ్రంట్ పార్ట్ క్లాత్ని ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ పై వైపున కూడా ఒక స్టిచ్ వేసుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ ఏదైనా ఉంటే పై వైపున ఎక్స్ట్రా క్లాత్ని నీట్గా ట్రిమ్ చేసుకోవాలి. చూసారా, నెక్స్ట్ పై వైపున కూడా ఒక స్టిచ్ వేసుకోవాలి. ఒక సైడ్ హుక్స్ బెల్ట్ని, సెకండ్ సైడ్ కాజా బెల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ హుక్స్ బెల్ట్ కోసం 1.5 ఇంచెస్ స్ట్రైట్ పీస్ తీసుకున్నాను. ఒక సైడ్ సన్నగా ఫోల్డ్ చేసి రెడీ చేసుకున్నాను. ఆల్రెడీ కటింగ్ చేసేటప్పుడు పావు ఇంచి ఖర్చునిచ్చాను కాబట్టి ఫ్రంట్ పార్ట్ రైట్ సైడ్, ఈ hooks belt cloth wrong side మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకుని పావు ఇంచి ఖర్చును తీసుకుంటూ స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. మిడిల్లో ఫోల్డింగ్ ఎందుకు ఇచ్చాను అంటే మిడిల్లో డాట్ దగ్గర పట్టినట్టు లేకుండా ఫ్రీగా ఉండడం కోసం అనమాట. ఇలా ఫోల్డ్ చేసినప్పుడు ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. నెక్స్ట్ ఈ క్లాత్ని ఇలా టర్న్ చేసుకొని పై వైపున కూడా ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఈ హుక్స్ బెల్ట్ క్లాత్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని పై వైపున పైపింగ్ ఉంది, క్రింది వైపున షేప్ బెల్ట్ని యాడ్ చేశాను కాబట్టి క్రింది వైపున ఫోల్డ్ చేసేయాలి, పై వైపున కూడా ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఇలా స్టిచ్ అనేది వేసుకోవాలి. పై వైపున పైపింగ్ ఉంది కాబట్టి క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ కూడా నీట్గా స్టిచ్ అనేది వేసుకోవాలి. మామూలుగా మనకి మెడ పీసు లేదా నెక్ లైన్ ఉంటే పై వైపున ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకుంటాం. ఇక్కడ ఇన్విజిబుల్గా పైపింగ్ని స్టిచ్ వేసాం కాబట్టి క్లాత్ని లోపలికి ఫోల్డ్ చేసుకొని ఇలా స్టిచ్ వేసుకోవాలి. మనం సైడ్ జాయింట్ని స్టిచ్ వేసేటప్పుడు సైడ్ జాయింట్ సైడ్ కూడా ఇంకొక డాట్ అయితే వస్తుంది.
మనం సైడ్ జాయింట్ని స్టిచ్ వేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్ ఎంత అయితే ఎక్కువ వస్తుందో అప్పుడు మనం ఫోల్డ్ చేసి సైడ్ జాయింట్ని స్టిచ్ వేసుకుంటూ ఫ్రంట్ పార్ట్లోకి ఎంత క్లాత్ అయితే కావాలో అంత క్లాత్ కరెక్ట్గా వెళ్తుంది. బ్యాక్ పార్ట్కి సమానంగా ఫ్రంట్ పార్ట్ కూడా వస్తుంది. అందువల్ల సైడ్ జాయింట్ స్టిచ్ వేసేటప్పుడు ఎక్స్ట్రా డాట్ని అప్పుడు స్టిచ్ వేసుకుందాం. Second side front part right side ఈ కాజా బెల్ట్ని ఈ విధంగా ప్లేస్ చేసుకుని పావించి ఖర్చుతో ఫస్ట్ స్టిచ్ వేసుకోవాలి. కాజా బెల్ట్ని రెడీ చేసేటప్పుడు ఒరిజినల్ క్లాత్ ఒక్కటే తీసుకోకూడదు, లైనింగ్ క్లాత్ని కూడా మిడిల్లో ప్లేస్ చేసుకొని ఇలా స్టిచ్ అనేది వేసుకోవాలి. అప్పుడే కాజా బెల్ట్ అనేది నీట్గా రెడీ అవుతుంది. ఇక్కడ ఫోల్డ్ చేసి స్టిచ్ వేసేటప్పుడు కరెక్ట్గా మనకి హాఫ్ ఇంచ్ కంటే ఒక పాయింట్ ఎక్కువ, ముప్పావు ఇంచు కంటే ఒక పాయింట్ తక్కువ ఉండేలా కాజా బెల్ట్ క్లాత్ని రెడీ చేసుకోవాలి. పై వైపున పైపింగ్ ఉంది కాబట్టి లోపలికి ఈ కాజా బెల్ట్ క్లాత్ని నీట్గా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసేటప్పుడు రాంగ్ సైడ్కి ఈ క్లాత్ అనేది ఎక్కువ తక్కువ లేకుండా నీట్గా ఉండాలన్నమాట. కాజా బెల్ట్ ఎక్కువ వచ్చేసి హుక్స్ బెల్ట్ క్లాత్ తక్కువ ఉండకూడదు కదా, అందువల్ల కరెక్ట్గా లోపలికి ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఒక స్టిచ్ వేసుకున్నాం కదా, ఈ స్టిచ్ పక్కనే పావించి ఖర్చుతో సెకండ్ స్టిచ్ని కూడా స్టిచ్ వేసుకోవాలి. ఇలా కాజా బెల్ట్ని రెడీ చేసుకున్న తర్వాత ఒక సైడు ఫ్రంట్ పార్ట్ రెడీ అయింది కదా, హుక్స్ బెల్ట్ క్లాత్ అలాగే కాజా బెల్ట్ క్లాత్ కరెక్ట్ హైట్ ఉందా లేదా ఇలా చెక్ చేసుకోవాలి. చూసారా డాట్స్ ఎంత కరెక్ట్గా వచ్చాయో, అలాగే ఫ్రంట్ పార్ట్ నెక్ షేప్ కూడా చూసారా ఎంత పర్ఫెక్ట్గా రెడీ అయిందో కదా ఫ్రెండ్స్. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ని రెడీ చేసుకున్న తర్వాత నెక్స్ట్ మనకి నడుం లూజ్ 28 ఇంచెస్ కదా, కాబట్టి బ్యాక్ పార్ట్ లూజ్ ఫోల్డింగ్ మీద 7 ఇంచెస్కి, అలాగే front part hooks belt side hooks belt దగ్గర నుంచి 7 ఇంచెస్కి, అలాగే కాజా బెల్ట్ సైడ్ కాజా బెల్ట్ని వదిలేసి కరెక్ట్గా 7 ఇంచెస్కి నడుము లూజ్ని మార్క్ చేసుకోవాలి. చూసారా ఫ్రంట్ పార్ట్ కప్ షేప్ కానీ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో కదా ఫ్రెండ్స్. ఇక్కడ లూజ్ని కూడా మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్న తర్వాత back part right side, front part wrong side మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని కటింగ్లో హాఫ్ ఇంచ్ ఖర్చునిస్తే హాఫ్ ఇంచ్ ఖర్చుతో, లేదు పాదం ఇంచి ఖర్చునిస్తే పాదం ఇంచి ఖర్చుతో షోల్డర్స్ని యాడ్ చేసుకోవాలి. షోల్డర్స్ని యాడ్ చేసేటప్పుడు ఇక్కడ పైపింగ్ ఉంది చూసారా, ఈ పైపింగ్ ఒక స్ట్రెయిట్ లైన్ లాగా రావాలి, అప్పుడే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఇలా రెండు పైపింగ్స్ ఫ్రంట్ సైడ్ కానీ బ్యాక్ సైడ్ కానీ నెక్స్ట్ దగ్గర నీట్గా రావాలి అంటే షోల్డర్స్ని యాడ్ చేసేటప్పుడు 2 స్టిచ్చెస్తో స్టిచ్ వేసుకోవాలి. పైపింగ్ చూసారా ఒక స్ట్రెయిట్ లైన్ లాగా వచ్చింది కదా. ఇక్కడ ఈ షోల్డర్ దగ్గర వేస్ట్ క్లాత్ ఉంది కదా, అంటే షోల్డర్ జాయింట్ చేసిన క్లాత్ అనేది బ్యాక్ సైడ్కి వెళ్ళేలా ఫోల్డ్ చేసుకుని ఒక రఫ్ స్టిచ్ వేసుకోవాలి. ఇలా మనం రెడీ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ పార్ట్ని యాడ్ చేసేటప్పుడు లోతు తీసిన సైడు ఫ్రంట్ సైడ్కి వెళ్ళేలా ప్లేస్ చేసుకుని ఇలా నీట్గా షోల్డర్స్ని యాడ్ చేసేటప్పుడు షోల్డర్ దగ్గర మిడిల్ పాయింట్ నుంచి మాత్రమే ఇలా యాడ్ చేసుకోవాలి హ్యాండ్స్ పార్ట్ని. ఈ చివర నుంచి సెకండ్ సైడ్ చివరి వరకు యాడ్ చేస్తే షోల్డర్స్ అనేది కరెక్ట్ పొజిషన్కి రాదనమాట, అంటే హ్యాండ్ మిడిల్లోకి రాదనమాట. అందువల్ల ఖచ్చితంగా ఈ షోల్డర్ మిడిల్ పాయింట్ నుంచి అలాగే హ్యాండ్స్కి మిడిల్లో టక్స్ ఇస్తాను కదా, అక్కడి నుంచి ఎండ్ వరకు, మళ్ళీ మిడిల్ ప్లేస్ నుంచి సెకండ్ ఎండ్ వరకు హ్యాండ్స్ పార్ట్ని యాడ్ చేసుకోవాలి. అప్పుడే కరెక్ట్గా హ్యాండ్స్ అనేది రెడీ అవుతుందన్నమాట. ఇలా ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ స్టిచ్ పైననే సెకండ్ స్టిచ్ని కూడా కరెక్ట్గా ఖర్చులు తీసుకోవాలి. క్రింది వైపున క్లాత్ మీద స్టిచ్ అనేది రాకుండా నీట్గా సెకండ్ స్టిచ్ని కూడా స్టిచ్ వేసుకోవాలి. చూసారా, ఇలా హ్యాండ్స్ పార్ట్ని ఒక సైడ్ యాడ్ చేసుకున్న తర్వాత సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ హ్యాండ్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా రెండు సైడ్స్ హ్యాండ్స్ పార్ట్ని యాడ్ చేసుకున్న తర్వాత సైడ్ జాయింట్ని స్టిచ్ చేయడం కోసం హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి ఇక్కడ టక్స్ పాయింట్స్ ఉన్నాయి కదా, ఈ రెండు టక్స్ పాయింట్స్ కరెక్ట్గా టచ్ అయ్యే విధంగా ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ని ఈ విధంగా ప్లేస్ చేసుకున్నప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ ఎంత అయితే ఎక్కువ ఉంటుందో మనకు తెలుస్తుంది కదా. కరెక్ట్గా క్లాత్ని అంటే ఈ ఫ్రంట్ పార్ట్ క్లాత్ని ఫోల్డ్ చేసుకొని ఇక్కడ డాట్ని స్టిచ్ వేసుకోవాలి. చూసారా, ఇలా క్రాస్గా డాట్ని స్టిచ్ వేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ని ఇలా ప్లేస్ చేసుకున్నప్పుడు ఎక్కువ తక్కువలు అస్సలు రాదనమాట. అలాగే ఫ్రంట్ పార్ట్లోకి ఎంత క్లాత్ కావాలో అంత క్లాత్ ఫ్రంట్ పార్ట్లోకి వెళ్తుంది. సైడ్ జాయింట్ కూడా నీట్గా వస్తుందన్నమాట. ఇప్పుడు లైన్ని డ్రా చేశాను కదా, హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి ఈ రెండు టక్స్ పాయింట్స్ కరెక్ట్గా ఒకదాని మీదకి ఒకటి వచ్చేలా ప్లేస్ చేసుకొని ఫస్ట్ ఇక్కడ ఒక రఫ్ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ ఈ రెండు క్లోజ్ కరెక్ట్గా ఒకదాని మీదకి ఒకటి రావాలి. అలా వస్తేనే సైడ్ జాయింట్ స్ట్రైట్గా వస్తుంది, ప్లస్ సింబల్లా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇలా ఇంతవరకు స్టిచ్ వేసుకున్న తర్వాత క్రింది వైపున back part front part loose ఉంది కదా, అక్కడ నుంచి స్ట్రైట్గా హ్యాండ్ లూజ్ వరకు స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ని కరెక్ట్గా ప్లేస్ చేసుకుని ఇక్కడ లైన్ని డ్రా చేశాను కదా, ఆ లైన్ మీదనే స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ స్టిచ్ పక్కనే పావించి ఖర్చుతో 2 స్టిచెస్ని స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు స్ట్రైట్గా స్టిచ్ రావాలి, అప్పుడే ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూసారా, ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ స్టిచ్ పక్కనే పావించి ఖర్చుతో 2 స్టిచెస్ని స్టిచ్ వేసుకోవాలి. ఈ విధంగా మనం సైడ్ జాయింట్ని స్టిచ్ వేసుకున్నాము అంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది, ఫిట్టింగ్ కూడా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. సైడ్ జాయింట్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది అని అంటే బ్లౌజ్ కటింగ్ కూడా మనం అంత కరెక్ట్గా కట్ చేసాము అని అర్థం అన్నమాట. చూసారా, ఇక్కడ సైడ్ జాయింట్ పర్ఫెక్ట్గా వచ్చింది కదా ఫ్రెండ్స్. ప్లస్ సింబల్లా రావాలి, అలాగే ఇలా స్ట్రైట్గా రావాలన్నమాట. అంటే నడుము loose, chest loose, arm hole loose, hand loose కరెక్ట్గా మ్యాచ్ అయితేనే ఇలా స్ట్రైట్గా సైడ్ జాయింట్ వస్తుందన్నమాట. ఇలా 3 స్టిచెస్ని స్టిచ్ వేసుకున్న తర్వాత సైడ్ జాయింట్ సైడ్ ఎక్స్ట్రా ఖర్చుని చూసారా, ఒక 1 ఇంచ్ ఖర్చును మాత్రమే ఉంచుకొని మిగిలిన ఈ వేస్ట్ క్లాత్ అంతా నీట్గా ట్రిమ్ చేసుకోవాలి. హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి నడుం లూజ్ వరకు స్ట్రైట్గా క్లాత్ ఉండాలన్నమాట. ఈ ఎక్స్ట్రా క్లాత్ అంతా నీట్గా ట్రిమ్ చేసుకోవాలి. ఇలా నీట్గా కట్ చేసుకొని ఇక్కడ మీకు ఓవర్లాక్ ఫెసిలిటీ ఉంటే ఓవర్లాక్ వేసుకోండి, లేదా బ్లౌజ్ని స్టిచ్ వేసేటప్పుడు స్ట్రైట్ పీస్ కానీ క్రాస్ పీస్ కానీ మిగిలితే ఆ పీస్ని ప్లేస్ చేసైనా స్టిచ్ వేసుకోవచ్చు. ఇలా ఒక సైడ్ సైడ్ జాయింట్ స్టిచ్ వేసుకున్న తర్వాత సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ సైడ్ జాయింట్ కూడా స్టిచ్ వేసుకోవాలి. చూసారా, బ్లౌజ్ stitching కంప్లీట్ అయ్యాక బ్లౌజ్ లుక్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. నడుం లూజ్ను కూడా చెక్ చేశాను, కరెక్ట్గా 28 ఇంచెస్కి నడుం లూజ్ కూడా కరెక్ట్గా వచ్చింది ఫ్రెండ్స్. అందువల్ల ఇంకొక స్టిచ్ అయితే వేయలేదు. చూసారా, ఫ్రంట్ పార్ట్లో ఇలా పర్ఫెక్ట్గా రెడీ అయింది. బ్లౌజ్కి హెమ్మింగ్ వేసుకున్న తర్వాత బ్లౌజ్ బ్యాక్ పార్ట్ అయితే ఇలా పర్ఫెక్ట్గా ఉంది ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్ వేసుకున్న తర్వాత ఫిట్టింగ్ ఎలా వచ్చిందో కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను. చూసారా, ఇలా బ్లౌజ్ బ్యాక్ పార్ట్ అయితే ఇలా పర్ఫెక్ట్గా వచ్చింది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్లో ప్రిన్సెస్ కట్ షేప్ చూసారా ఎంత పర్ఫెక్ట్గా ఉందో కదా ఫ్రెండ్స్. ఫ్రంట్ పార్ట్లో బస్ట్ ఎక్కువగా ఉన్నప్పుడు ఈ ప్రిన్సెస్ కట్ షేప్ అనేది టైట్గా పట్టినట్టు రాకుండా, అలాగే ఫ్లాట్ అయినట్టుగా లేకుండా, ప్రెస్ అయినట్టు రాకుండా ఉండాలి అంటే మనం కటింగ్లో ఎలాంటి టిప్స్ని పాటించాలో డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఒకవేళ కటింగ్ వీడియో కావాలి అంటే ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, చెక్ చేసుకోండి. నేను చెప్పే విధానం మీకు అర్థమైంది అని అనుకుంటున్నాను. మీకు ఒకవేళ అర్థం కాకపోయినా డౌట్స్ ఉన్నా కామెంట్స్లో అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support and thanks for watching.